అందరికీ నమస్కారం మిత్రులారా. ఎన్ని రకాలైనటువంటి ఆరోగ్య అలవాట్లు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రాపర్ ఫుడ్ తీసుకుంటున్నాం, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకుంటున్నాం, వాటర్ తాగుతున్నాం, మొలకలు వాడుతున్నాం, గింజలు తింటున్నాం, ఎక్సర్సైజ్ చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. సో ఇవి చేయడానికి మన లైఫ్లో ఒక పార్ట్ అన్నమాట. కొంతమంది వాకింగ్ చేస్తారు కదా, morning walk morning walk or evening walk చేస్తూ ఉంటారు. గంట గంట గంటన్నర వెళ్ళేసి వస్తూ ఉంటారు. బ్రిస్క్ వాక్ బ్రిస్క్ వాక్ చేస్తే ఏమవుతుంది? సో వెయిట్ లాస్ ఉండడం, జనరల్ హెల్త్, రక్త ప్రసరణ బాగా పెరగడం, బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉండడం, ఇటువంటివి ఉంటాయి. ఓకే, హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి. సో అలా కాకుండా రెగ్యులర్గా మనం వాకింగ్ చేసేటప్పుడు కూడా కొన్ని ప్రికాషన్స్ కానీ తీసుకోగలిగితే అదే నర్వ్స్ స్టిమ్యులేట్ అవుతాయి. కంటిన్యూస్గా డే అంతా నర్వ్స్ స్టిమ్యులేట్ అవుతూనే ఉంటాయి, యాక్టివ్గా ఉంటాం, డైజెస్టివ్ సిస్టమ్ ప్రాపర్గా యాక్టివేట్ అవుతుంది, నర్వస్ సిస్టమ్ యాక్టివ్గా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉంటుంది, అలాగే జాయింట్స్ ఫ్లెక్సిబిలిటీ, మస్కులర్ ఫ్లెక్సిబిలిటీ కూడా బాగా మెయింటైన్ అవుతూ ఉంటుంది. మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అదే వాకింగ్ మనం రోజు చేస్తే ఎలా ఉంటుంది అంటే, మార్నింగ్ చేసే వాక్ కాదండి, డేలో చేసేటువంటి వాకింగ్ సంగతి నేను చెప్తున్నాను. మనం పనుల మీద ఇంట్లో అటు ఇటు తిరగడం కానీ, పనులు చేసుకునేటప్పుడు తిరగడం కానీ, ఇటువంటివి చేసేటప్పుడు బేర్ ఫుట్ వాక్ చేయండి అని చెప్తాం మేము. సాధ్యమైనంత వరకు చెప్పులు వాడకుండానే నడవండి. ఇప్పుడు షూస్ వచ్చేసాయి, చెప్పులు, శాండల్స్ రకరకాలు. బెడ్రూమ్లో కూడా చెప్పులు వేసుకుని పోతున్నాం, ఇంట్లో కూడా చెప్పులు వేసుకునే నడుస్తున్నాం. ఏమంటే హెల్త్, ఇన్ఫెక్షన్ కావద్దు, ఫ్యాషన్, హైఫై, ఏదో రకరకాల ఎవరి కారణాలు వాళ్ళకుంటాయి. బట్ బేర్ ఫుట్ వాకింగ్ చేస్తేనే మనకు అక్కడ ఉండేటువంటి నర్వ్స్ స్టిమ్యులేట్ అవుతాయి. బేసికల్గా మన పాదాల్లో ఎన్ని నర్వ్స్ ఉంటాయో తెలుసా? సెవెంటీ టూ థౌజండ్ నర్వ్స్ ఉంటాయండి. అవన్నీ ఎప్పుడెప్పుడు స్టిమ్యులేట్ అవుతూ ఉండాలి. స్టిమ్యులేట్ కాకపోతే వాటి ఫంక్షన్ అవి మర్చిపోతాయి. చాలా వరకు మనం ఈ చెప్పులు వేసుకొని అసలు కాల్ని భూమి మీద ఆంచడమే మనం ఎప్పుడైతే మానేస్తున్నామో ఆ నర్వ్స్ అన్నీ కూడా ఇన్యాక్టివ్ అయిపోతూ ఉన్నాయి. ఒక్కొక్క నర్వ్ బ్రెయిన్కి వెళ్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. బ్రెయిన్ దగ్గర నుంచి వస్తుంది మనకు. బ్రెయిన్లో ఏదో ఒక పార్ట్ని స్టిమ్యులేట్ చేస్తుంది అది. ప్రతి నర్వ్కి ఒక ఒక స్టిమ్యులేటర్ ఉంటుంది. మనం ఎన్ని నర్వ్స్ని స్టిమ్యులేట్ చేయకపోతే అంత స్టిమ్యులేషన్ అయిపోయినట్టే కదా లెక్క.
నడిచేటప్పుడు ఇంట్లో అంటే ఇప్పుడు పాలిష్ బండ్లు వచ్చేసినాయి, ఏమి ఉండదు అక్కడ. కాకపోతే సీజన్ వైజ్ కొంచెం అవి మారుతూ ఉంటాయి, చల్లగా ఉండడం, వేడిగా ఉండడం, అట్లీస్ట్ ఆ టెంపరేచర్ బ్యాలెన్స్ అయితే అక్కడ మెయింటైన్ అవుతూ ఉంటుంది. సడన్గా బాత్రూంలోకి వెళ్ళినప్పుడు ఆ చన్నీళ్ళు తగలడం, మళ్ళీ బయటికి రావడం, కొంచెం ఇటువంటివి జరగవచ్చు. సమ్మర్లో కొంచెం వేడిగా ఉండడం, ఇవి జరుగుతూ ఉంటుంది. ఇది కాకుండా మనం బయటికి వెళ్ళేటప్పుడు షార్ట్ డిస్టెన్సెస్, చిన్న చిన్న దూరాలు, కనీసం ఒక hundred metres hundred feet sorry hundred feet వెళ్ళేటప్పుడు ఆ చిన్న చిన్న దూరాలని చెప్పులు లేకుండా నడవడం అలవాటు చేసుకోండి. అట్లీస్ట్ అపార్ట్మెంట్లో ఉన్నారనుకోండి, పైనుంచి కిందికి వెళ్ళడానికి చెప్పులు లేకుండా కిందికి వెళ్ళండి, ఆ మెట్ల మీద కిందికి వెళ్ళేసి రండి. మట్టి అవుతుందండి, ఏం కాదు, మళ్ళీ కడుక్కుంటూ పోతుంది, ఏం కాదు. దానికి కూడా చేసుకోవచ్చు మనం ప్రికాషన్స్. పాత రోజుల్లో మన పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళు, పొలాల గట్ల మీద, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ చెప్పులు లేకుండానే తిరిగేవాళ్ళు. వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉండేవాళ్ళు, ఎందుకంటే ఆ నర్వ్స్ అన్ని స్టిమ్యులేట్ అవుతాయి, కంప్లీట్ యాక్టివ్ యాక్టివేట్ అయిపోయాయి అనుకోండి, మీ బాడీలో హార్మోన్ స్థాయి కూడా పెరుగుతుంది. అలాగే ప్రాపర్ డిసిషన్స్ ఫాస్ట్గా తీసుకుంటారు, హ్యాపీగా ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో గడ్డి మార్నింగ్ ఎలాగో బ్రిస్క్ వాక్ చేసేటప్పుడు మనకు షూస్ కావాలి ఖచ్చితంగా, ఎందుకంటే వెయిట్ లాస్ కోసం అని చెప్పి మనం చేస్తున్నాం కాబట్టి ఉన్న ఆ టైంలోనే కొంచెం మనం స్పీడ్గా చేయడానికి ట్రై చేస్తాం కాబట్టి కుషనింగ్ కావాలి కాబట్టి బ్రిస్క్ వాక్ ఉండాలి. అలా కాకుండా మామూలుగా నడిచేటప్పుడు అంత ఫాస్ట్గా ఎలాగో నడవం కదా మనం, అందుకే గడ్డి మీద నడిచేటప్పుడు కానీ ఎక్కడైనా సాధ్యమైనంత వరకు గడ్డి మీద గడ్డి మీద నడిచేటప్పుడు బేర్ ఫుట్ వాకే చేయండి. మీకు మట్టి మీద, ఇసుక మీద నడిచేటప్పుడు. సో కనీసం రోజులో ఏజ్ వైజ్ అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ లోపల, అంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళైతే రోజుకి కనీసం ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ నడవాలంట. ఇలా bare foot walk, morning walk కాదు. అంటే మనం చేసేటువంటి స్టెప్స్, ఇప్పుడు ఏదో స్టెప్ కౌంటర్ లేదో వచ్చాయి కదా, లెక్కేసుకోండి. సో నడవాలి. అలాగే ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం తగ్గించుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పారు. సో ఆ బేర్ ఫుట్ వాక్ చేయడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ మనకు ఉన్నాయి. ఇంట్లో ఉన్న పిల్లలకి కూడా అలవాటు, మనం చూసి మన పిల్లలు ఫాలో అవుతారు కదా, దీనికి ఏం ఖర్చు లేదు కదండి. ఓన్లీ మనం చేసుకునే పనుల్ని ఎటువంటి సాక్సులు, షూలు, చెప్పులు లేకుండా చేసుకోండి అని చెప్తున్నాం మనం, అంతే. అవి చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్ సాల్వ్, చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి, రాకుండా ఉంటాయి ముందు నుంచి చేస్తున్నాయి. ఎందుకంటే మన పాదాల్లో కొన్ని వేల ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి.
ఒక్కొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ స్టిమ్యులేట్ అవుతూ ఉంటే దానికి రిలేటెడ్ ఆర్గన్, ఇప్పుడు లివర్, స్ప్లీన్, హార్ట్, లంగ్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు బేర్ ఫుట్ వాక్ చేశారనుకోండి, మనకి ఇన్సైడ్ మన ఫుట్కి ఇన్సైడ్లో స్పైనల్ స్పైనల్ కార్డ్ పాయింట్స్ ఉంటాయి. మీరు నడిచేటప్పుడు పొరపాటున ఏదైనా ఒక ఎత్తుగా ఉన్న రాయి మీద వేశారనుకోండి, మీకు నొప్పి కలగవచ్చు, కానీ అది డైరెక్ట్గా స్పైనల్ నర్వ్ స్టిమ్యులేట్ చేస్తుంది. లంబార్ స్పాండిలైటిస్, సర్వైకల్ స్పాండిలైటిస్ ఇటువంటి రాకుండా ఉంటాయి. బొట్టన వేలు దగ్గర నెక్ పాయింట్ ఉంటాయి, నడిచేటప్పుడు అవి స్టిమ్యులేట్ అవుతాయి. ప్లస్ మధ్యలో మీకు డైజెస్టివ్ పాయింట్స్ ఉంటాయి, డైజెషన్ ప్రాపర్గా అవుతుంది మీకు. ఇండైజెషన్, కాన్స్టిపేషన్, అసిడిటీ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. వేళ్ళకి చివర్ల, కాలి వేళ్ళకి చివర్లో మీకు బ్రెయిన్ పాయింట్స్ ఉంటాయి, సైనస్ పాయింట్స్ ఉంటాయి. ఇవన్నీ స్టిమ్యులేట్ అవుతాయి. ఈ సీజన్లో సైనస్ వచ్చిందని చెప్పి డాక్టర్ దగ్గర పరిగెత్తడానికన్నా కూడా మీరు బేర్ ఫుట్ వాక్ చేసుకుంటే ఆ పాయింట్స్ అన్ని స్టిమ్యులేట్ అవుతుంది, కంట్రోల్లోకి వస్తుంది. ఎవరికైనా సివియర్ సైనస్ ప్రాబ్లం ఉందా, ముందు బేర్ ఫుట్ వాక్ చేయండి. మీరు మీ గార్డెన్లో ఎక్కడికైనా వెళ్ళేసి దగ్గరలో చెప్పులు ఏమీ లేకుండా మట్టి కూడా ఉండొచ్చు, కాస్త ఇబ్బంది అవుతుండొచ్చు మీకు, కానీ బేర్ ఫుట్ వాక్ చేయండి. చాలా పొద్దున్న ఎర్లీ మార్నింగ్ మంచు పడ్డప్పుడు ఇంకా ఎక్కువ స్టిమ్యులేట్ అవుతాయి. ఆ టైంలో మీరు చేయండి. రెగ్యులర్గా ఒక టెన్ డేస్ చేయండి బేర్ ఫుట్ వాక్, మీకు ఆటోమేటిక్గా సైనస్ ప్రాబ్లం కంట్రోల్లోకి వస్తుందండి. ఏ మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు. ఇటువంటివి చేసుకుంటూ ఉంటే చాలు. మీరు కింద పూర్తిగా సయాటిక్ ప్రా సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయొచ్చు బేర్ ఫుట్ వాక్. ఇది రోజులో కనీసం ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు దాని కౌంట్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా కానీ బేర్ ఫుట్ వాక్ కానీ చేయగలిగితే మీకు న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా బాగా తగ్గుతాయి. జనరల్ హెల్త్ అనేది కూడా ప్రాపర్గా ఉంటుంది. చేస్తారు కదా బేర్ ఫుట్ వాక్. ఇటువంటి చిన్న చిన్న టిప్స్ మనం ఫాలో అవుతూ మన హెల్త్ని మెయింటైన్ చేసుకోవడానికి సంజీవని ప్రకృతి ఆశ్రమం వీడియోస్ చేస్తుంది.